అన్న ఊరిలో హరిబాబు కర్నిక్ అన్న పేరుతో సాయి చరణాల యందు అనన్యమైన భక్తిభావం గల భక్తుడు ఉండేవారు. క్రీస్తు శకం 1917వ సంవత్సరం పవిత్రమైన గురు పౌర్ణిమను ఎన్నుకొని షిరిడి యాత్రకు వచ్చారు. అతని చిన్న కథను చెప్తాను. బాబా పూజ యథావిధిగా ముగిశాక వస్త్రాలను దక్షిణను సమర్పించి బాబా ఆజ్ఞను తీసుకొని క్రిందకు దిగుతుండగా అతనికి ఆలోచన కలిగింది. పైకి వెళ్ళి బాబాకు మరొక రూపాయిను ఇవ్వాలని అనిపించింది. కానీ ఆ ఆలోచనను మానుకోవాల్సి వచ్చింది. ఆ రూపాయిని తన వద్దే ఉంచేసుకున్నారు. తిరిగి వెళ్ళిపోవటానికి బాబా ఆజ్ఞ ఒకసారి అయ్యాక తాను వెంటనే ముందుకు వెళ్ళిపోవాలని తనకు బాబా అనుమతిని ఇప్పించిన వ్యక్తి మాధవరావు దేశపాండే పైనుండి సైగ చేశారు. ఆ సంకేతాన్ని అనుసరించి కర్నిక్ ముందుకు సాగిపోయారు. దారిలో మిత్రునితో సహా నాసిక్లో దిగారు. కాలారాముని దేవాలయంలోకి దర్శనానికి కర్నిక్ వెళ్ళగా అక్కడ అనుకోకుండా నరసింహ మహారాజు అనే సాధువు దర్శనం కలిగింది. భక్త పరివారం అతని చుట్టూ ఉన్నారు. ఆ మహారాజు అకస్మాత్తుగా లేచి కర్నిక్ యొక్క చేతి మణికట్టును పట్టుకొని నా రూపాయిని ఇవ్వు అని అడిగారు. కర్నిక్ తనలో ఆశ్చర్యపోయారు. కానీ ఎంతో ఆనందంగా రూపాయిని ఇచ్చారు. తాను ఇవ్వతలిచిన రూపాయిని సాయి అలా స్వీకరించారని భావించారు. సాయి స్వీకరించటం కూడా నిజం కాదు. తనకు అసలు మనసులో గుర్తు లేకున్నా బలవంతంగా అడిగి మరీ తీసుకోవటం జరిగింది. మనసు సంకల్ప వికల్పాత్మకం. అనేక ఆలోచన తరంగాలు ఒకటిపైన మరొకటి లేస్తుంటాయి. మొదట ఒకటి అనుకుంటే వెంటనే మరో ఆలోచన వస్తుంది. మొదట వచ్చిన ఆలోచన భావన మంచిదై ఉండాలి. దానిని అలా పోషిస్తే అది శుభప్రదం. దాన్నే చక్కగా అనుసంధానం నిధిధ్యాసన చేయాలి. దానిని మర్చిపోకూడదు. అన్న మాటను నిలుపుకోవటానికి ప్రయత్నం చేయాలి. అప్పాసాహెబ్ అన్న మాటను తరువాత మర్చిపోయేవారే. కానీ బాబా అతని కోరికని తీర్చి భక్తి యొక్క విశేషాన్ని చూపించారు. ఫకీర్ వద్ద 10 రూపాయల నోటుతో పాటు మొత్తం 19 రూపాయలు ఉండగా అతడు అప్పాకు 9 రూపాయలను మాత్రమే ఎందుకు ఇచ్చారు అంటే అప్పాకు 10 రూపాయల కంటే తక్కువ కాకుండా ఇవ్వాలని ఉండినది. బాబా చేతి స్పర్శ కలిగిన ఆ 9 బంగారు నాణెముల హారం నవవిధ భక్తి ప్రేమలను భక్తులకు గుర్తు చేయటం బాబా మార్గం. బాబా తమ శరీరాన్ని విసర్జించే సమయంలో వారు స్వయంగా 9 రూపాయలను దానంగా ఇచ్చిన కథను వింటే వారి అభినవ